హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా రోజుల తర్వాత మీకు ఇప్పుడు మళ్ళీ కలుస్తున్నా. ఇంతకుముందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ముచ్చట ఏంటంటే, మనం ఇప్పుడు కొత్త మన తెలంగాణలో కొత్తగా టెంపుల్ పడ్డది, అదే swarnagiri temple. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు మనం అక్కడ వ్యూ ఎలా ఉంది, అది ఎలా ఉందని మనం చూస్తాం. దేవాలయం భువనగిరి జిల్లాలోని ఒక కొత్త నూతనమైన దేవాలయాన్ని అయితే 2024లో ప్రతిష్ఠించిల్లు. ఇప్పుడు మనం దాన్ని చూడనీకైతే వెళ్తున్నాం. ఒక కొండ పైన నిర్మించిల్లంట. ఇప్పుడు మనమైతే చూడనీకైతే వెళ్తున్నాము. చూడండి, లైక్ చేయండి. ఇక పోదాం. ఇక
ఇప్పుడు మనమైతే ఉప్పల్ నుంచి భువనగిరికి అయితే వెళ్తున్నాం. ఉప్పల్ నుంచి 41 కిలోమీటర్స్, వరంగల్ నుంచి అయితే 61 కిలోమీటర్స్. ఇప్పుడు మనం అదే భువనగిరి రైల్వే స్టేషన్ నుంచి అయితే 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఈ టెంపుల్. ఒక గుట్ట పైన ఆ హైట్లో ఉంటుంది అన్నమాట. ఇది అందరికీ కనిపిస్తుంది. వెళ్ళండి, చూడాల్సిన ప్లేస్ ఇది.
swarnagiri temple దగ్గరలో ఉన్నాం, భువనగిరి దగ్గర ఉన్నాం అనమాట. అట్లా కనిపిస్తుంది కదా, అక్కడ కనిపించే టెంపులే swarnagiri temple. చూడండి లోపల మొత్తం ఈ వ్యూ అయితే కిర్రాకు ఉంది. కానీ చూస్తే అన్ని మొత్తం అన్ని రియల్ ఎస్టేట్ సంబంధించిన ప్లాట్స్ ఇక్కడ మొత్తం అన్ని ఉన్నాయి అనమాట. డెవలప్మెంట్ ఇంకా ఇప్పుడు అవుతుంది. చూద్దాం ఇక మనం ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇక ఈ టెంపుల్ను మానేపల్లి ఒక కుటుంబీకులు దీన్ని ఒక ఈ దేవాలయం అయితే నిర్మించిల్లు. ఇప్పుడైతే ఈ వ్యూ అయితే ఇక్కడ కిర్రాకు ఉంది. మొత్తం గుట్టలు, ఎటు చూసినా గుట్టలే ఉన్నాయి. గుట్టల మధ్యలో టెంపుల్. చూద్దాం ఇక పోదాం ఇక.
దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద మరియు అందమైన బాలాజీ దేవాలయాలలో ఒకటి ఈ స్వర్ణగిరి ఒక దేవాలయం. చాలా ప్రసిద్ధిగా ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే.
చిన్నజీయర్ స్వామి వచ్చి ఇక్కడ ఈ గుడిని అయితే ఓపెనింగ్ చేసిండు అనమాట. అందుకే ఎక్కడ చూసినా ఆయన బోర్డులే కనబడతాయి. ఇప్పుడే డెవలప్ అవుతుంది అంతా వస్తుంది కదా. ఇందులోకి వెళ్ళే ఎంట్రన్స్ పైకి ఎక్కాలి, గుట్ట పైకి. గుట్ట పైకి ఎక్కితే పైన దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఉంది గుండం అన్నమాట.
మనకు గుడిలోకి రాగానే మన స్వామివారి పాదాలు అయితే కనిపిస్తాయి. చూడు వెనకాల మనకు కనిపిస్తున్నాయి పెద్దగా, అవే మనకు స్వామివారి పాదాలు అన్నమాట. గుడి నిర్మాణం 2018లో ప్రారంభమై 2024లో పూర్తయిపోయింది. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇట్లనే నడకదారి, ఇట్లనే నడుచుకుంటూ మెట్ల మించి ఇట్లా స్ట్రైట్గా వెళ్ళాలి. ఒక 150 మెట్ల దాకా ఉంటాయి. ఇట్లా మెట్ల నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే సైడ్ పండి విగ్రహాలు కూడా, శ్రీకృష్ణుని విగ్రహం ఉంటుంది, ఇటు సైడు వినాయకుని విగ్రహం ఉంటుంది. చాలా బాగుంటాయి విగ్రహాలు కూడా. గుడిలోకి దర్శనంకు వెళ్ళే ముందు పక్కన వినాయకుని విగ్రహం ఉంటుంది. పక్కన వినాయకుని విగ్రహం దర్శించుకొని మనం దర్శనానికి వెళ్ళాలి. ఇక ఇప్పుడు మనకి వెనకాల స్ట్రైట్గా కనిపిస్తుంది ఇక కళ్యాణ మండపం మరియు యాగశాల సహా మండపాలు కూడా పక్క పక్కనే ఉంటాయి. ప్రతి వర్కింగ్లో అంటే దాన్ని ఒక ఇంకా నిర్మాణంలోనే ఉన్నాయి అన్నమాట. బిల్డింగ్స్ లోపల వర్క్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మనం అంత చూపించలేం.
పోనీ.
ఈ ఆలయం ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడింది. గుడి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు ఉంటాయి. గుడి లోపల కెమెరాలు మాత్రం not allowed. కానీ స్వామివారు 12 అడుగుల ఎత్తులో ఉంటారు. చాలా అందంగా ఉంటారు. ఆభరణాలు అలంకరించి ఉంటాయి. ఇప్పుడు స్టార్టింగ్లోనే హనుమంతుని విగ్రహం మస్తు ఉంటుంది. మన వెనకాల కనిపిస్తుంది ఇప్పుడు హనుమంతుని విగ్రహం చాలా బాగుంది. ఇప్పుడు మనకు వెనకాల కనిపిస్తుంది ఇదే గుండం అంటారు. దీంట్లో కొన్ని నీళ్ళు ఉంటాయి. కాకపోతే ఇప్పుడు స్వామివారు నీళ్ళ మధ్యలో ఒక పాము పడగ మీద ఇట్లా పడుకున్నట్టు ఉంటుంది. బాగుంది ఆర్కిటెక్చరు అండ్ ఈ యొక్క నిర్మాణం చాలా బాగుంది. ఈ గుండం చుట్టూ కూడా నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉంటాయి. మస్తు ఉంటుంది.
swarnagiri temple అయితే మేము దర్శించుకున్నాం. వ్యూ మస్తు ఉన్నది గుడి మాత్రం లోపల.